హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ రాశి ప్రకారం మీలో గొప్ప విశిష్ట లక్షణాలు అలాగే చాలా గొప్ప లక్షణాలు తప్పకుండా ఉంటాయి. మనం నమ్మినా నమ్మకపోయినా మన జాతక చక్రాల ఫలితాల గురించి ఎప్పుడూ ఏదో పరిశీలిస్తూ ఉంటాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends. ప్రతి రాశికి కొన్ని ఆసక్తికరమైన వాస్తవాలు ఉంటాయనేది చాలామందికి తెలుసు. మరి ఆ రాసులకి విశిష్ట లక్షణాలు ఏముంటాయి, ఆ గొప్ప లక్షణాలు ఏంటి ఉంటాయి అనేది గుర్తించడం అనేది మనకు చాలా కష్టం. మరి ఒక్కొక్క రాశి చూస్తే కొన్ని రాశుల వాళ్ళు విశిష్ట గొప్ప లక్షణాలు కలిగి ఉన్నారు. ఆ ఒక్కొక్క రాశి ఏంటో మొదటిగా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. వీరు బయటకు కనిపించే దానికన్నా ఎక్కువ భావోద్వేగాన్ని కలిగి ఉంటారు. ఇక మరో రాశి వృషభ రాశి. వీరు పని చేయడానికి ఎక్కువగా ఇష్టపడరు, అలాగే రోజంతా నిద్రపోవడానికి ఇష్టపడతారు. ఇక మిథున రాశి. వీరి చుట్టూ ఉన్నవారు వీరికి సౌకర్యంగా ఉన్నప్పుడు మాత్రమే ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడతారు. ఇక కర్కాటక రాశి. వీరు మీరు భావిస్తున్న దానికంటే చాలా బలమైన వారిగా ఉంటారు. వీరు మీరు కలిగి ఉన్న ఆలోచనల కంటే 3 అడుగుల ముందు ఆలోచనలు కలిగి ఉంటారు. ఇక సింహరాశి. వీరిని మోసం చేసిన వారిని మీరు అనుకున్నంత త్వరగా క్షమించి తిరిగి వారిని అంగీకరించడం అనేది చాలా కష్టం. ఇక కన్యరాశి. వీరు అమితమైన హాస్యాస్పద భావజాలాన్ని కలిగి ఉంటారు. తులరాశి. వీరు బయటకు కనిపించేదానికన్నా చాలా చురుకుదనాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశి. మీ వైపు ఎన్ని పరిణామాలు చోటు చేసుకున్నా వాటిని పట్టించుకోకుండా ఎల్లప్పుడూ మీతోనే ఉండే సహృదయులు వీరు. ధనుసు రాశి. వారిని వారు ఏ విషయంలోనూ తక్కువ చేసుకోరు, కానీ అదే సమయంలో వారు చేయవలసిన సరైన విషయాల గురించి అన్వేషిస్తూ ఉంటారు. మకర రాశి. వీరు ఎప్పుడూ సరైన నిర్ణయం తీసుకోలేరు. ఎదురయ్యే ప్రతి పరిస్థితులను బ్యాలెన్స్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. కుంభరాశి. కొన్నిసార్లు వీరు తీవ్రమైన భావోద్వేగాన్ని కలిగి ఉంటారు, కానీ వాటి గురించి ఇతరులు తెలుసుకోవాలని మాత్రం కోరుకోరు. మీనరాశి. వీరు బయటకు కనపడుతున్న దానికంటే మరింత దూకుడుగా మొరటుగా ఉంటారు. సో ఫ్రెండ్స్, మీలో ఉండే గొప్ప లక్షణాలు, విశిష్ట లక్షణాలు ఇవి. ఇది చాలా తక్కువగా అంటే క్లుప్తంగా తెలియజేయడం అనేది, మరి మిగతా అసలు కంప్లీట్గా ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చెప్తాను.
సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.